ప్రేరేపణ చేస్తారో, ఎవరైతే దానిలో పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా సమానమైన ఫలితం వచ్చి తీరుతుంది. కావున ఇప్పుడు మీరందరూ ఏం చెప్పారు? చరణారవిందార్పణమస్తు. అంటే ఈ పూజ మొత్తం కూడా నీ పాద చరణములకి అర్పిస్తున్నాను తండ్రి, ఎల్లవేళలా కూడా నీ బిడ్డలం అనుకొని మమ్మల్ని చల్లగా చూడు అని మనం ప్రార్థన చేశాం. ఒక్కసారి స్వామివారిని మనసులో నమస్కారం చేయండి. చరణారవిందార్పణమస్తు. సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవంతు. మళ్ళీ చివరి ఘట్టము పొద్దున నుంచి చేసిన సంపూర్ణమైన పూజకి స్వామివారికి అపరాధ క్షమా స్తోత్రము అమ్మవారికి అట్లాగే స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తుంటాం, పాపాలు చేస్తుంటాం. కావున అటువంటి వాటికి దూరం అయిపోయి శ్రద్ధతోటి, భక్తితోటి, జ్ఞానంతో దేవుణ్ణి చేరుకోవాలనే జ్ఞానాన్ని మనకు స్వామివారు ప్రసాదించాలని అందరూ కూడా ఆ స్తోత్రం వింటూ ఉండండి.
కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేతచ్చమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ.